Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ అండతో అక్రమ మద్యం వడ్డించేవాడు మనోడైతే బంతిలో ఆఖరి దాకా ఉన్నా కానీ అన్నీ వస్తాయంటారు చూసారా. ఇప్పుడు అదే మీకు ఏదైతే నిజాలు తెలుసుకుందామా, ఇప్పుడు మరలా ఒక ఇన్ఫర్మేషన్తో వచ్చాను. పక్కా ఇన్ఫర్మేషన్ మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. అసలేంటి ఆ అక్రమ మద్యం ఏంటి, ఆ తయారీ కేంద్రం ఎక్కడ, దానికి పర్మిషన్ ఎలా ఇచ్చారు, ఈ అంశాలన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా అసలు ఈ అక్రమ మద్యానికి సంబంధించి ఏంటి అనేది ఇప్పుడు చూడండి. ఇక్కడ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటది మద్యపాన నిషేధం అన్నారు కదా, మద్యపాన నిషేధం, తర్వాత మద్యపాన నియంత్రణ, ఇలా అనేక రకాలుగా చెప్పారు కదా. సో ఇప్పుడు దీని మీద ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అక్రమ నిర్మాణం మరియు బ్రెవరీ లైసెన్సింగ్ అక్రమాలు తీవ్ర స్థాయికి చేరాయి విజయవాడలో ఆందోళనట. బ్రెవరీ అంటే ఈ మద్యం తయారీ కేంద్రం అన్నమాట. సో కులతపెట్టే వెల్లడిలో అక్రమ నిర్మాణం లోపించిందని మా దృష్టికి వచ్చింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుండి అవసరమైన అనుమతులు ప్రస్తుతం జరుగుతున్నాయి. మరియు పైన ఇదిగోండి ఈ చిరునామాలో బందర్ రోడ్డు విజయవాడలో షాకింగ్ పేరుతో ట్రేడ్ లైసెన్స్ జనవరి 6న విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా యాంట్ హిల్ బ్రూయింగ్ అని చెప్పేసి జారీ చేయబడిందంట. ఇది ఎప్పుడు? ఇదిగోండి ఈ డేట్లో. సో దాని తర్వాత జనవరి 6వ తారీఖు కదా, 2024 నిర్మాణం పూర్తి కాకముందే, దాని నిర్మాణం పూర్తి కాకముందే ఇంకా 19 జనవరి 2024న కమిషనర్ ద్వారా మైక్రో బ్రెవరీ లైసెన్స్ మంజూరు చేయబడింది. వీళ్ళు పెట్టింది ఎప్పుడు? 6వ తేదీన. వీళ్ళకి 19వ తేదీన అంటే గట్టిగా 12 రోజుల్లోనే లైసెన్స్ మంజూరు అయిపోయిందంట. ఒక లైసెన్స్ కోసం ఎంతకాలం తిప్పలు పడి తిరుగుతారు చూడండి. అట్లాంటిది ఇక్కడ ఇమీడియట్గా వచ్చింది. డిస్టిలరీస్ మరియు బ్రెవరీస్ ఆంధ్రప్రదేశ్ అదే స్థాపన కోసం ముఖ్యంగా కీలకమైనది లైసెన్సింగ్ ప్రక్రియలో మార్గదర్శకాలు విస్మరించబడ్డాయి. ఇందులో ఇన్స్టాల్ చేయబడింది బ్రెవరీ ట్యాంకులు. ఇంతకుముందు స్థలాలను క్షుణ్ణంగా తనిఖీ చేయడంలో అధికారులు విఫలమయ్యారు. అసలు ఏదైనా సరే చెక్ చేయాలిగా. ఒక నిర్మాణం, ఒక బిల్డింగ్ నిర్మాణంకే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎన్ని ఫ్లోర్లు వేశారు, ఎలా వేశారు, దానికి అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయా, ప్రాపర్గా కట్టారా లేదా అని మామూలు బిల్డింగ్లకే చూస్తారు కదా. అట్లాంటిది విజయవాడ నడిబొడ్డులో ఒక బ్రెవరీకి చూడండి లైసెన్స్ మంజూరు చేయటం ప్రజల భద్రత మరియు శ్రేయస్సుపై రాజీ పడటం ముఖ్యంగా ఆందోళనకరం. కేవలం 20 అడుగుల దూరంలో ఉన్న ఆసుపత్రికి, హాస్పిటల్ ఎంత దూరం ఉంది? 20 అడుగులే. అంటే ఇక చూడండి ఎంత దగ్గరగా ఉంది ఆ బ్రెవరీ హాస్పిటల్కి.
సంబంధం ఉన్న ప్రమాదాలు పెంచుతుంది. ఈ నియంత్రణ లేని స్థాపన, టెర్రస్ ఫ్లోర్ మరియు లిఫ్టులపై కొనసాగుతున్న అనధికారిక నిర్మాణం కూడా అంతే సంబంధించినది. డిఅడ్రస్ మాల్ యొక్క ఎదురు దెబ్బతో అడుగులు. ఇది సందర్భంలో ప్రజా భద్రతకు గణనీయమైన ముప్పును కలిగిస్తుంది. అగ్ని ప్రమాదాలు, చుట్టుపక్కల వ్యక్తుల జీవితాలను అపాయం కలిగించడం వంటి అత్యవసర పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ys jagan ఉన్నప్పటికీ ఇలాంటి అక్రమాలు చోటు చేసుకోవడం విస్తుగొలిపే అంశం. బ్రెవరీ లైసెన్సులు ఇచ్చేది లేదని అసెంబ్లీలో జగన్ మోహన్ రెడ్డి ప్రకటన. ఇది గుర్తు ఉంచుకోండి. ఏంటి అంటే బ్రెవరీ లైసెన్సులు ఇచ్చేది లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? వచ్చేస్తున్నాయి అక్రమ నిర్మాణం, పైగా బిల్డింగ్ కూడా అక్రమ నిర్మాణమే. అనుమతులు, బిల్డింగ్ ప్లాన్ లేవని పేర్కొంటూ వేదిక. అయినా సరే చూడండి, పౌరుల జీవితాలకు అపాయం కలిగించే స్థాపన అనుమతిస్తుంది. రాష్ట్రంలో సమాన చట్టం లేదు. సెటప్ కోసం ఎదురు చూస్తున్న 10 మంది దరఖాస్తుదారులు ఉన్నారు. ఆల్రెడీ 10 మంది దరఖాస్తుదారులు ఉన్నా కానీ రాష్ట్రంలో మైక్రో బ్రెవరీలు కొన్ని నిత్యం మరియు కొన్ని వైఎస్ఆర్ కడప టౌన్ నుంచి వేచి ఉన్నాయి. కొత్త లైసెన్సులు జారీ చేయడం లేదని ప్రభుత్వం తేల్చి చెప్పడంతో కోర్టుకు వెళ్ళింది. మద్యం మరియు నిషేధం యొక్క వారి విధాన నిర్ణయం ఇందా చెప్పాను కదా, అది. ఈ కొత్త లైసెన్సులు చట్టవిరుద్ధంగా జారీ చేయడం వల్ల నష్టపోవడమే కాదు, 70 భారీ మొత్తాలను చెల్లించిన 100 మంది బార్ లైసెన్సులను ఆశించే వారికి తగిన అవకాశం ఉంది. జనాభా యొక్క ఖచ్చితమైన గణనలతో సంవత్సరానికి లక్షల లైసెన్సులు ఫీజుగా తెలియాడే తగ్గుదల, జనాభా మరియు యువ జనాభాలో నగరానికి దూరంగా పెరుగుతున్న వలసలు మరియు వారి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడానికి మూలధన ఖర్చులు. ఇదంతా కదా, ఇంత చేశారు కదా. సో ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ చూడండి, ఇది నిర్మాణంలో ఉంది, నిర్మాణ ప్రక్రియ పూర్తి కాలేదు. సో చూడండి, ఎక్కడికక్కడ ఇసుక మట్టి అన్నీ ఉన్నాయి. మరి లైసెన్స్ ఎలా మంజూరు చేస్తారు? ఒక కన్స్ట్రక్షన్ కూడా పూర్తి అవ్వకుండానే. ఇప్పుడు సాధారణంగా ఏ బిల్డింగ్ అయినా ఏ కాంప్లెక్స్ అయినా కట్టేటప్పుడు దానికి రెండు ప్రక్కల దారులు ఉన్నాయా లేదా అంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వాళ్ళ మెజర్మెంట్స్ ఏంటి, ఏదైనా సరే రెండు ప్రక్కల దారులు ఉండాలి. అగ్ని ప్రమాదం ఏదైనా జరిగితే ఎలా ఇంకొక చోట, ఒక చోట నుంచి ఇంకో చోటకి ఎలా రావచ్చు. ఇది ఇక్కడ చూడండి అమ్మా, ఇది అసలు విషయం. ఇదిగో డెక్కన్ క్రానికల్ వాళ్ళు, no permission to distillery or brewery. ఎవరు? CM Jagan. Jagan says welfare schemes are YSRCP government's brands. ఓహో, అది ఆయన మా తెలియంది ఏముంది మనకి. ఇది ఎప్పుడండి? 23/3/2022లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఏమని? ఇదిగో చూడండి, CM YS Jaganmohan Reddy held high level review meeting on housing schemes with ministers and senior officials at his camp house here on Monday. అప్పుడు ఈ మీటింగ్ పెట్టారు. దాంట్లో మెయిన్ ఏంటి అంటే డిస్టిలరీస్కి పర్మిషన్స్ లేవు అని చెప్పేసి చెప్పారు. మరి ఇక్కడ ఇచ్చింది ఏంటది? ఇది డిస్టిలరీ ఏంటది? మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి మనం? సో జగన్ ఏదైనా చెప్పారు అంటే అది ఖచ్చితంగా చేయడని మనం అర్థం చేసుకోవాలి.
సో అందుగురించే ఎప్పుడైనా సరే సాధ్యాసాధ్యాలు ఏమిటి, ప్రజలకు మనం ఏం హామీలు ఇస్తున్నాము అనేది ఏమి ఆలోచించుకోకుండా గెలిపే లక్ష్యం, జరిగిద్దా జరగదా తర్వాత విషయం, గెలిచామనుకోండి సేఫ్, తర్వాత సంగతి తర్వాత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేసిన పనులన్నీ కూడా అదే విధానం. ఏంటి అంటే ముందు హామీలు ఇచ్చేసారు, తర్వాత గెలుస్తాం, గెలిచేశారు. గెలిచిన తర్వాత ఏంటి, హామీలను విస్మరిస్తాం. అదేమిటి అంటే 99% ఆ పథకాలు ఇచ్చానంటారు. ఇక ఆ పథకాలు తప్ప మిగతా విషయాలు ఏమీ ఎత్తరు ఏ వైసీపీ నాయకుడైనా సరే. పథకం, ఆ పథకం డీబీటీ నాన్ డీబీటీ తప్ప, ఇదిగో ఇన్ని రోడ్లు వేసాం, ఈ ప్రాజెక్టు నిర్మించాం, ఇదిగో ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇది చేసాం అది చేసాం. అదేమంటే రైతు భరోసా కేంద్రాలు అంటారు, గ్రామ సచివాలయాలు అంటారు. మరి ఇదంతా నిజమే, ప్రజలకి మంచి జరిగి ఉంటే ఓట్లేస్తారుగా. జగన్మోహన్ రెడ్డి గారే అడిగారు, మీకు నేనేమైనా మంచి చేస్తుంటే నాకు ఓట్లేయండి అని చెప్పేసి. సో మరి ఆ మంచి చేశారా చేయలేదా అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి. ప్రజలు వేయలేదు కదా, వేయలేదంటే శాంతం వేయలేదని కాదు. సో ఓటింగ్ అయితే వచ్చింది, ఓటింగ్ పర్సంటేజ్, కానీ ఆ ఓటింగ్ సీట్లను తీసుకురాలేకపోయింది. సో అంటే ఏంటి, మీకు అసెంబ్లీలో స్థానాలు ఇచ్చేంత ప్రజాబలం అయితే లేదు, అసెంబ్లీలలో ఎమ్మెల్యేలను పంపించేంత బలం అయితే ప్రజలు ఇవ్వదలుచుకోలేదని అర్థం చేసుకోండి. ఏ కాడికి మాకు 1,30,00,000 వచ్చినాయి, లేదా 1,25,00,000 వచ్చినాయి, 40% ఓటింగ్ వచ్చింది, లేదా 39.5 వచ్చింది, ఈ లెక్కలు కాదు. ప్రజల్లో మెజారిటీ శాతం మిమ్మల్ని అసెంబ్లీలకు పంపించడం ఇష్టం లేదు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావడం ఇష్టం లేదు అనేది ఎందుకని విశ్లేషించుకోలేకపోతున్నారు? ఇదిగోండి తోడే కొందికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నేను దీనికి ముందు ఒక వీడియో కూడా చేశాను. ఏంటి అంటే సివిల్ సప్లైస్కి సంబంధించి గోదావరి జిల్లాలో మంత్రిగా చేశారు కదా కారుమూరి నాగేశ్వర గారు, ఎర్రిపప్ప అంట, అక్కడ ఎన్ని కుంభకోణాలు జరిగినాయి అనేది కూడా నేను ఒక వీడియో చేశాను. సో ఇలా ఏ ఒక్కడు చూసినా మరలా విద్యుత్తుకు సంబంధించి అదొకటి ఉంది. సో ఇలా ఒకటా రెండా చేసుకుంటా పోతూ ఉంటే తొవ్వే కొందికి వస్తానే ఉన్నాయన్నమాట. సో అట్లా ఉంటుంది. సో ఇక దీని తర్వాత ఇంకో వీడియో కూడా చేయబోతున్నాను. అదేంటి అంటే ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలకు సంబంధించి కూడా ఒక ప్రపోజల్ వస్తుంది. సో అది ఎన్ని జిల్లాలు ఏంటి అనేది కూడా ఒక వీడియో చేస్తాను, ఖచ్చితంగా మీరు గమనించవచ్చు. సో మొత్తానికి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదేమైతే చెప్పాడంటే చేయడంతే అన్నట్లుగా, ఇక ఆయన అండుంటే ఏదైనా సరే అక్రమంగా చేసేయచ్చు, స్థాపించవచ్చు. మరి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే ఏమై ఉండేదో మీ ఊహకే వదిలేస్తున్నాను. సో మొత్తానికి ఇప్పుడైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇట్లా 12 రోజుల్లోనే ఇమీడియట్గా 4వ తారీఖు పర్మిషన్ ఇస్తే 19వ తారీఖు కల్లా లైసెన్స్ వచ్చేసింది. ఇంత స్పీడ్గా మరి ఎప్పుడు ఎవరికి రాదేమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా ఇచ్చారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్ అండతో అక్రమ మద్యం ఉన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.